ఇప్పుడు సారు సార్ ఏమనుకోవద్దు, మీ ఇల్లు శంకుస్థాపన చేసి ఎంతకాలం అయింది సార్?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అయింది కదా సార్. మీ దగ్గర ఫండింగ్ సఫిషియెంట్గా ఫండింగ్ ఉండే కదా మీరు ఇల్లు మొదలు పెట్టారు. ఒకసారి ఎలా రండి సార్, ఏమనుకోవద్దు. అంటే ఇది అందరికీ తెలియాల్సిన విషయం. మీరు మీరు స్థలం కొనడానికి ఎంత టైం పట్టింది సార్ ప్లాన్ రెడీ చేసుకోవడానికి?
పట్టిందండి ఒక సంవత్సరం
ఓ ప్లాన్ మీరు స్థలం కొన్నారు, స్థలం కొన్నాక ప్లాన్ రెడీ చేసుకోవాలి, ప్లాన్లో వాస్తు చూసుకోవాలి, వాస్తు చూసుకున్న తర్వాత ఇంటీరియర్స్ డిజైనర్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాక మీ చేతి నిండా డబ్బు ఉండి మీ ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడు ఇంకొక మూడు నాలుగు నెలలు పడుతుంది కదండి.
పడుతుంది.
అంటే మూడు సంవత్సరాలు ఒక ఇల్లు అందంగా కట్టుకోవాలి, మూడు సంవత్సరాలు పడుతుంది సార్. ఒక ఇండస్ట్రీ తీసుకురావాలంటే ఒక ఇండస్ట్రీ తీసుకురావాలంటే ఇండస్ట్రియలిస్ట్ మన దగ్గరికి వచ్చిన తర్వాత అతను అతను కావాల్సినట్టు ఆ ప్లేసు, ఇండస్ట్రియలిస్ట్కి పవర్ కావాలి, రోడ్స్ రోడ్స్ కావాలి, సరే సఫిషియెంట్ వాటర్ కావాలి, అక్కడ మ్యాన్ పవర్ దొరుకుతుందా లేదా చూసుకోవాలి, రా మెటీరియల్ ట్రాన్స్పోర్టేషన్కి ఇండస్ట్రియలిస్ట్కి సఫిషియెంట్గా అన్ని ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉందా లేదా చూసుకోవాలి. అన్నీ చూసుకున్న తర్వాత ఆ చుట్టుపక్కల ఫ్యాక్టరీ పెట్టే పరిసర ప్రాంతాల్లో, గ్రామాల్లో కానీ లేకపోతే పట్టణాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఆ ప్రజలకి పొల్యూషన్కి సంబంధించి పబ్లిక్ హియరింగ్ కాల్ చేయాలి. పబ్లిక్ హియరింగ్ కాల్ చేసి స్టేక్ హోల్డర్స్ మీటింగ్ పెట్టాలి, పబ్లిక్ హియరింగ్ ఫైనలైజ్ చేయాలి. పబ్లిక్ హియరింగ్లో చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఈ ఇండస్ట్రీ కానీ ఫ్యాక్టరీ కానీ పెట్టడానికి మాకు ఎలాంటి అబ్జెక్షన్స్ లేదని పబ్లిక్ దగ్గర నుంచి సంపూర్ణమైన ఒపీనియన్ పాజిటివ్ ఇండస్ట్రీ పెట్టడానికి తీసుకోవాలి. సో ఇంత ప్రాసెస్ అయిన తర్వాత అతను ఒక ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తాడు. ఫ్యాక్టరీ స్టార్ట్ మన ఇల్లు చేతి నిండా జేబులో మీరే చెప్తున్న మీ ఇల్లు ఉండి స్టార్ట్ చేయడానికే ఇంత సమయం పడితే ఒక ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్ చేయడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది. సో జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు నెలల తర్వాత కరోనా వచ్చింది. ప్రపంచం మొత్తం కరోనా వల్ల two lockdowns, twenty six months lockdown వల్ల ఎవరు ఇంట్లోంచి రాలేని పరిస్థితి. ఈ రోజు వరకు ఆయనకు ఉన్నది ఇరవై రెండు నెలలు మాత్రమే. ఏదైనా ఒక ఇండస్ట్రీని అభివృద్ధి చేయాలన్నా ఏం చేయాలన్నా ఇరవై రెండు నెలల్లోనే ఇప్పుడు చాలా ప్రోగ్రెస్ స్టార్ట్ అయిందండి. సో ఈ వేళ అన్ఎంప్లాయ్మెంట్కి ఎక్కడన్నా చిన్న చితక మాటలు వినిపిస్తున్నాయంటే దానికి కారణం గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఫ్యాక్ట్ అదండి. ఇండస్ట్రియలైజేషన్ అనేది ఒక రోజులో వచ్చేది కాదు. ఇప్పుడు ఏం ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చెప్పేవాడు తొంభై తొమ్మిదిలో ట్వంటీ ట్వంటీ అనేవాడు. ఏ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనొచ్చు కదా, twenty twenty two not four అనొచ్చు కదా, రెండు వేలు రెండు వేల నాలుగు అనొచ్చు కదా, ఎందుకనలేదు? నువ్వు twenty twenty two twenty twenty అని ట్వంటీ థర్టీ అని ఎందుకన్నాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు? అంటే కనీసం ఒక ఇండస్ట్రీని తీసుకురావాలి, ఒక సిస్టమ్ చేయాలంటే ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు పడుతుంది. అలాంటి షార్ట్ టర్మ్లోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన కాన్స్టిట్యున్సీ ఉందండి, ఇనార్బిట్ మాల్ తీసుకొచ్చారు. ఇనార్బిట్ మాల్ తీసుకురావడం, శంకుస్థాపన అవడం, వర్క్ స్టార్ట్ అయింది.
ఎంప్లాయ్మెంట్ బోల్డ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
ఏ ఆ ప్రత్యక్షంగా పరోక్షంగా ఆరు వేల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
Employment main.
రెండోది సార్, ఈరోజు సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు, వీళ్ళందరూ గ్రాడ్యుయేట్స్, లక్ష యాభై వేల మంది సచివాలయ ఉద్యోగాలకు ఇచ్చారు. ఫస్ట్ టైం అండి ఒక గవర్నమెంట్ కార్యాలయంలో చేపరు ఉద్యోగం కావాలంటేనే లంచమో సిఫార్సో లేకపోతేనే ఉండేది కాదు. వీళ్ళెవరికి కూడా ఒక రూపాయి లంచం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మెరిట్ మెరిటే క్రైటీరియా కింద ఎవరు మెరిట్ వస్తే వాళ్ళని తీసుకున్నారు. ఈవేళ అన్నీ కూడా ఎక్స్పెండిచర్ ఈరోజు ఒక ఒక పత్రికలో రాశారు, జగన్మోహన్ రెడ్డి గారు స్కీమ్స్ అన్నీ కూడా కట్ చేసేస్తున్నారు, ఎక్కడ కట్ చేయట్లేదండి. స్ట్రీమ్ లైన్ చేశారు, అంత ఆన్లైన్ సిస్టమ్ చేశారు. kk raju గారికో అల్లు శంకర్రావు గారికో లేకపోతే ఇక్కడ ఉన్న ఎంపీ గారికో మంత్రి గారికో మీరు నచ్చలేదనుకోండి సార్, స్కీమ్ మేము మేము తీసేయలేము.
అవును
అర్హత ఉన్న వాళ్ళకి ఆన్లైన్లో వస్తుంది సార్.
అవునండి.
అంటే అర్హత ఉన్న వాళ్ళు అర్హత ఉన్న వాళ్ళు ఎవరు మిస్ అవ్వకూడదు.
అర్హత లేని వాళ్ళకి ఇవ్వకూడదనే సిస్టమ్ అందరూ కూడా ఈరోజు యాక్సెప్ట్ చేస్తున్నారు. అయితే ప్రాపకండ అన్నారు సార్, ప్రాక్టికల్గా మనం ఒక మొక్క పాతుకుంటేనే దాని ఈల్డింగ్, మాకు మామిడి మొక్క పాతుకుంటేనే ఈల్డింగ్ వచ్చి పండు రుచి రావాలంటే ఐదేళ్ళు పడుద్ది.
వస్తుంది సార్. మిగతాది అంతా బాగుంది. టైం పడుతుంది.
అలాంటిది ఒక ఇండస్ట్రీ తీసుకురావాలంటే దానికి కారణం నూటికి నూరు శాతం సార్, నేను రాజకీయంగా చెప్పట్లేదు, చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అమరావతి భ్రమలో పడి ఎవరు ఎక్కడ ఫ్యాక్టరీ పెడతా అన్నా, ఎవరు శ్రీకాకుళంలో పెడతా అన్నా, ఎవరు విజయనగరంలో పెడతా అన్నా, ఎవరు తూర్పుగోదావరి జిల్లాలో పెడతా అన్నా, విశాఖపట్నం జిల్లా పెడతా అంటే ఇక్కడ పెట్టడానికి వీల్లేదు, మీరు అమరావతి రండి, అమరావతి వస్తేనే ల్యాండ్ ఇస్తాను, అమరావతి వస్తేనే అప్రూవల్ ఇస్తానండి. వాళ్ళు ఏం చేశారు, మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటుంది గ్రానైట్ ఫ్యాక్టరీ ఎక్కడ దొరికితే అక్కడ పెడతారు. మీరు మీరు ఎక్కడికో తీసుకొచ్చి మీకు ఇల్లు ఇక్కడ నచ్చింది, మీ మీ మీకు ఇల్లు ఇక్కడ కన్వీనియంట్, అందరితో అలవాటు పడి ఉన్నారు. ఇదే ఇల్లు మీరు మధురవాడలో కట్టుకోండి అని మిమ్మల్ని ఎవరన్నా అంటే మీరు యాక్సెప్ట్ చేయరు. మీ పిల్లలు చెప్పినా మీరు వినరు, మీ పిల్లలు చెప్పినా వినరు, ఇంట్లో మేడం గారు చెప్పినా ఎవరు వినరు. సో అలా చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే వచ్చిన ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా వాళ్ళు కన్ఫ్యూజ్ చేశాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా. సో దానివల్ల కన్ఫ్యూజన్, ఇప్పుడు ఆ కన్ఫ్యూజన్స్ అన్నీ వెళ్ళినాయి సార్. ఈరోజు ఆరు పోర్టులు స్టార్ట్ చేశారు సార్. మాటలు కాదు, ఆసామాషి కాదు, ఒక పోర్ట్ వస్తేనే విశాఖపట్నం ఉంది, ఆరు పోర్టులు స్టార్ట్ చేశారు. ఫిషింగ్ హార్బర్స్ పదిహేడు fishing harbours, medical colleges, industrialization కూడా ఇరవై మూడు ఇరవై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు సార్ ఇండస్ట్రియలైజేషన్. ఇప్పుడు నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు, అనంతపూర్ నుంచి చిత్తూరు వరకు ఇరవై మూడు వేల ఎకరాల ఇండస్ట్రీలు.
నెల్లూరు
మొన్న ఈ రహేజా గ్రూప్ వాళ్ళు వచ్చారు కదా సార్, వీళ్ళు హిందూపూర్లో మూడు వందల యాభై ఎకరాల్లో ఎలక్ట్రానిక్ టెక్స్టైల్ పార్క్ పెడుతున్నారు. పదిహేను వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్, పదిహేను వేల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. సో ఇవన్నీ ప్రోగ్రెస్ స్టార్ట్ అయినాయి సార్. మీరందరూ కూడా బ్యాడ్ ప్రాపగండ గురించి మనం పట్టించుకోకర్లేదు సార్.
తప్పకుండా సార్, అంతే సార్.
మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆయన చిత్తశుద్ధితో నిబద్ధతతో చేస్తున్నారు సార్.
ఓకే సార్, తప్పకుండా
వీళ్ళకి ఏంటంటే కావాలని ఏదో ఓట్ల కోసం సీట్ల కోసం ప్రచారం చేస్తున్నారు కాబట్టి నిజం ఏంటనేది ప్రజలకు తెలుసు. నిజం కూడా ప్రజలకంటే మనం తెలియజేయాలి. అంటే ఈ ప్రోగ్రెస్ ఇప్పుడు ఆయన ఉన్నారు ఎదురుకున్న ప్రత్యక్ష సాక్షి.
తెలియజేస్తాం సార్, అంతే.
ఆయన ఇల్లు కట్టుకోవడానికి రెండున్నర మూడేళ్ళు పడుతుంది. ఒక ఫ్యాక్టరీ ఎలా తీసుకొస్తాం ఆరు నెలలు ఎనిమిది నెలలు. కాబట్టి ఏదైనా నిజం గెలుస్తుంది సార్. చంద్రబాబు నాయుడు ఎన్ని అబద్ధాలు తప్పుడు ప్రచారాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం రాష్ట్రాన్ని సంక్షేమంతో పాటు అభివృద్ధిలో కూడా ఇండస్ట్రియలైజేషన్లో నెంబర్ వన్ చేయాలి సార్.
అన్నీ చేస్తాం
ఆ కళ నెరవేరుతుంది సార్. కాబట్టి మీలాంటి అందరి సహాయ సహకారాలు కావాలి Sir.
తప్పకుండా sir.
Please subscribe dot news.